నరసింహారావు జోహార్ భారతరత్న పివి నరసింహారావు జోహార్.
చూడండి, ఇక్కడ పార్క్ ఏర్పాటు చేస్తారు, వారి స్మారకంగా ఒక పార్క్ ఏర్పడతారు, పీవీ పార్క్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ ఏమైంది పార్క్ అది? పైన లైబ్రరీ కడుతున్నారు. లైబ్రరీ ఏమైంది? పివి గారి జయంతి పివి టీవీ అని పెట్టుకున్నారు. ఏమని? ఫోటోలు, ఎవరి ఫోటోలు? పివి నరసింహారావు పెద్ద ఫోటోలు కేసీఆర్. ఓ ప్రపంచం అంతా అబ్బురపడే విధంగా బ్రహ్మాండంగా 100% చేస్తాం చేస్తామని ఏడు చేసారు ఎన్నికల ముందే. మళ్ళా వర్ధంతికి రాలే, జయంతి రాలే మాజీ ముఖ్యమంత్రి. ఇట్లా రెండు పార్టీలు వాళ్ళ మహనీయులను అవమానపరచడానికి చెప్పలేదు. ఇదే రాష్ట్ర గతంలో మాజీ ముఖ్యమంత్రి అంబేద్కర్ గారి జయంతి రాడు, అంబేద్కర్ వర్ధంతి రాడు, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మార్చాలంటాడు. కాబట్టి ఇట్లా ఈ రెండు పార్టీలు కూడా ఈ దేశంలో స్ఫూర్తిదాయకమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహనీయుల యొక్క చరిత్రను తెరమరుగేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాల చరిత్రను రాబోయే తరానికి అందించాలని చెప్పి ఒక దురుద్దేశంతో, ఒక దుర్మార్గ ఆలోచనతో వ్యవహరిస్తున్న తీరును ఇవాళ గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇలాంటి మహనీయుల చరిత్రను రాబోయే తరానికి అందించాలనే ఉద్దేశంతోనే వాళ్ళను సరైన విధంగా గౌరవిస్తూ, సన్మానిస్తూ, సత్కరిస్తూ ముందుకు సాగుతున్న విషయాన్ని అందరూ గుర్తించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.